రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఖానాపూర్ నియోజకవర్గ పరిధిలోని లోతట్టు ప్రాంతాల్లోని గ్రామాలు, అటవీ ప్రాంత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. రాత్రి కడెం ప్రాజెక్టు సంబంధించిన పద్దెనిమిది గేట్లను ఎత్తివేయడం జరిగిందని, కడెం ప్రాజెక్టుకు దిగువనున్న దాస్తూరా బాద్, జన్నారం మండలాలు, రోటిగూడ, తిమ్మాపూర్ ఈ గ్రామంలో నీరు ఎక్కువగా చేరుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉట్నూర్, ఇంద్రవెల్లి మండలాలు, అలాగే వేణునగర్ లో రాత్రి వరద నీరు చేరడం జరిగిందని, ఉట్నూర్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే లోతట్టు గ్రామాలు ఉన్నాయో ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఇంద్రవెల్లి మండలంలో కూడా రాత్రి వర్షానికి పలు కాలనీలో నీరు చేరడంతో రాత్రి రెండు గంటలకు కూడా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, ప్రజలకు ఇబ్బందులు ఉంటే సంబంధిత అధికారులకు గాని నాకు గాని ఫోన్ చేసి తెలపాలని అన్నారు. అదేవిధంగా ఖానాపూర్ నియోజకవర్గం ప్రజలందరికీ, శ్రేయోభిలాషులకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి పొలాల అమావాస్య సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
ఖానాపూర్ నియోజకవర్గం ప్రజలందరికీ, శ్రేయోభిలాషులకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా పొలాల అమావాస్య సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరి ఖానాపూర్ నియోజకవర్గం కూడా లోతట్టు ప్రాంతంలో ఈ గ్రామాలు కావచ్చు, అటవీ ప్రాంత గ్రామాలు కావచ్చు, ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. రాత్రి కడెం ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లను పద్దెనిమిది గేట్లను కూడా ఎత్తివేయడం అనేది జరిగింది. మరి కడెం ప్రాజెక్టుకి దిగువన ఉన్నటువంటి దస్తురాబాద్ మండలం కావచ్చు, జన్నారం మండలం కావచ్చు, అదేవిధంగా రోటిగూడ కావచ్చు, తిమ్మాపూర్ కావచ్చు, ఈ గ్రామాలలో ఏరు నీరు ఎక్కువగా చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉట్నూరు మండలంలో, ఇంద్రవెల్లి మండలంలో, మరి రాత్రి ఉట్నూరులోని వేణునగర్లో రాత్రి బాగా వరద నీరు చేరడం అనేది జరిగింది. అదేవిధంగా ఉట్నూరు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో వారి ఆ గ్రామాలను కూడా జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇంద్రవెల్లిలో కూడా రాత్రి అతి భారీ వర్షాల వల్ల కొన్ని కాలనీలన్నీ కూడా నీటిమయమైనాయి. మరి రాత్రి రెండు గంటల టైంలో కూడా సంబంధిత అధికారులు ని నేను ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఎస్ఐ గారు కూడా మరి రాత్రి కొన్ని ప్రాంతాల్లో వెళ్ళి వాళ్ళు క్షేత్రస్థాయి వెళ్ళి పర్యవేక్షణ చేయడం అనేది జరిగింది. నేను అధికారుల్ని కోరుకునేది ఒకటే, ఎక్కడైతే బ్రిడ్జ్లు కట్టిన అపోజిషన్లు ఉన్నటువంటి ఏవైతే అడ్డుగా కట్టినటువంటి కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా తొలగించి నీరు పారేటట్టు ఏర్పాట్లు చేయాలి. లేకపోతే వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళని కోఆర్డినేషన్ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లేని ఎడల తప్పకుండా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. నీళ్ళంతా కూడా ఇళ్లలో చేరి అనేక రకాలుగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో సహకారం చేస్తారని ఆశిస్తున్నాను. ఎవరు కూడా ఇబ్బంది కావద్దనే ఆలోచనతోటే మరి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ఏదైనా అనుమానం ఉన్నా, ఏం చేసినా, ఏది ఉన్నా ఇమీడియట్లీ సంబంధిత అధికారులకు కాల్ చేయండి, లేకపోతే నాకు కాల్ చేయండి. తప్పకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.